హలో అండి, hi, welcome to our channel Amma Pakashala. ఈరోజు వీడియోలో ఒక మంచి పచ్చడి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే కొబ్బరి టమాటా పచ్చడి. ఈ పచ్చడిని నేను చెప్పిన విధంగా చేసుకొని తింటే కనుక అన్నం మొత్తం పచ్చడితోనే తింటారండి. కూర అనేది అస్సలు వేసుకొని తినరు, ఈ పచ్చడితోనే తింటారు. అంత కమ్మగా ఉంటుందండి. చిన్నపిల్లలకు కూడా వేసి పెట్టవచ్చు. మరి ఈ కొబ్బరి టమాటా పచ్చడిని ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. కొబ్బరి టమాటా పచ్చడి చేసుకోవడానికి ముందుగా బాండీ పెట్టుకొని ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ని వేసి ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలని ఈ విధంగా విరుచుకొని వేసుకోవాలి. అలాగే ఒక ఏడెనిమిది వరకు ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. మంటకు తగిన విధంగా మిరపకాయలు అనేది వాడుకోవాలి. మిరపకాయలు వేగిపోయినాయండి. ఇప్పుడు నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు ఉన్నాయి కదండి, వీటిని నీళ్ళల్లో కడిగేసుకొని చక్కగా వేయించేసుకుంటున్నాను. ఇలా వేయించుకోవడం వలన టేస్ట్ అనేది బాగుంటుంది, నిల్వ కూడా ఉంటుందండి పచ్చడి. కొబ్బరిని వేయించకపోతే సాయంత్రానికి పచ్చడి నీరు కారిపోవడం అని, లేకపోతే బూజు పట్టేయడం అని అలా అయిపోతుంది. ఇలా వేయించుకోవడం వల్ల ఒక రెండు రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఇలా వేగిపోయింది కదా, కొబ్బరి కూడా మంచి స్మెల్ వచ్చిందండి. ఇలా అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి పక్కకు తీసేసుకుంటున్నాను. ఇలా పక్కకు తీసుకున్న కొబ్బరి ముక్కల్ని చల్లారి పెట్టేసుకుంటున్నానండి. ఈలోపు అదే బాండీలో ఒక రెండు స్పూన్ల వరకు నూనెను వేసి ఒక ఐదారు టమాటాలను తీసుకున్నానండి. పెద్ద సైజు టమాటాలని తీసుకొని చక్కగా ఈ రకంగా కట్ చేసేసుకొని వేసేసుకుంటున్నాను. ఒకసారి కదిపేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టేసుకోవాలండి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మూతను ఓపెన్ చేసి చూస్తే ఈ విధంగా నీరు అనేది బయటకు వస్తుంది. ఇలా నీరు ఉన్నప్పుడే చిన్న నిమ్మపండు సైజులో చింతపండును తీసుకొని పెట్టేసేయాలి.
ఇప్పుడు మరలా ఒక రెండు మూడు నిమిషాల పాటు మగ్గించుకోవాలండి చింతపండులో.
పెట్టేసినాక ఒక రెండు మూడు నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. టమాటా ముక్కల్లో నీరు మొత్తం పోయేంత వరకు మగ్గించుకోవాలి. చూసారు కదా, టమాటాల్లో నీరు మొత్తం పోయింది. ఇప్పుడు వీటిని చల్లార పెట్టేసుకుందాం. టమాటా ముక్కలు కూడా మనం ముందుగా వేయించుకొని పక్కన పెట్టుకున్న కొబ్బరి ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. వేసుకొని కొద్దిగా జీలకర్రని, అలాగే ఒక ఐదారు రెమ్మల వరకు వెల్లుల్లిని, అలాగే కొద్దిగా కల్లుప్పుని కూడా వేసుకుంటున్నాను. కొబ్బరి నలిగేంత వరకు ఒకసారి మిక్సీ పట్టేసుకుంటున్నానండి. చూసారు కదా, ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం చల్లారి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకుంటున్నాను.
ఈ విధంగా అయితే సరిపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా అయితే సరిపోతుంది. నేను ఇప్పుడు తాలింపు వేసుకుంటున్నానండి. తాలింపు కోసం ఒక బాండీ పెట్టుకొని ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, అలాగే ఒక ఎండుమిర్చిని, కరివేపాకుని, అలాగే చితక్కొట్టుకున్న వెల్లుల్లి రెమ్మల్ని, కొద్దిగా ఇంగువను వేసుకొని తాలింపు అనేది వేసేసుకున్నాను. ఇప్పుడు మనం పచ్చడిని తాలింపులో వేసేసుకొని కలిపేసుకోవాలి. చూసారా, కమ్మగా ఉండే కొబ్బరి టమాటా పచ్చడి రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే కనుక కూర అనేది లేకుండా ఈ పచ్చడితోనే అన్నం మొత్తం తినేస్తారండి, అంత బాగుంటుంది. నేనైతే ఈ విధంగా చేశానండి. సేమ్ మీరు ఇదే విధంగా చేసుకొని టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ సింబల్ నొక్కడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.